Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదండి ఇలా మాట్లాడి, మళ్ళీ వీడియోస్లో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్తో అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ విత్ అవిసె గింజల పొడి, కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అవిసె గింజల పొడి లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఎలా చేసుకోవాలో, చాలా చాలా బాగుంటుందండి. అన్ని టిఫిన్లలోకి సెట్ అవుతుంది అనిపిస్తూ ఉంటుంది నాకైతే, ఎందుకంటే వాటిలో అన్నీ వేసాం కాబట్టి. ఇడ్లీలో కొద్దిగా పొడి నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఎటువంటి చట్నీ అవసరం లేదండి, అంత బాగుంటుందన్నమాట.
Our hearts beat to the city streets. We
ఇంకా టిఫిన్ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఇక్కడ లంచ్లోకి వచ్చేసి బెండకాయ పుల్లగూర చేస్తున్నానండి. ఈ బెండకాయ పుల్లగూరని ఎక్కువగానే చేసుకుంటూ ఉంటామండి. మొన్న ఒకరైతే షార్ట్ వీడియో వచ్చేసి బెండకాయ పుల్లగూర షేర్ చేయండి అని అడిగారనమాట. ఇంతకుముందు లాంగ్ వీడియోలో అయితే షేర్ చేశానండి, మళ్ళీ ఎప్పుడైతే కొద్ది కొద్దిగా అక్కడక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఈ బెండకాయ పుల్లగూరకి పెద్దగా కూరగాయలు కూడా అవసరం లేదండి. బెండకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చిలు ఉంటే సరిపోతుంది మనకు. ఇంకా బెండకాయ పుల్లగూర రెడీ అయిపోతుంది. నేను ఈ బెండకాయ పుల్లగూరకి హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. అలాగనే నాలుగు కానీ మూడు కానీ పెద్ద ఆనియన్స్ అయితే ఇలా సన్న ముక్కలా కట్ చేసుకోవాలి. మనకు పులుపుకు తగినట్టుగా టమాటాలు కూడా వేసుకోవాలండి. మన నేను ఇక్కడ మూడు కానీ నాలుగు కానీ వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది నా కొలతలకైతే. పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. మనం కారం ఎక్కువగా తినాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే తక్కువగా తినాలనుకుంటే తక్కువగా వేసుకోవచ్చు. నేను మీడియంగా అయితే వేస్తున్నానండి. నేను మా ఇంట్లో ఎక్కువగా తినాలన్నమాట కారం అనేది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసేసుకోవాలి. నేను ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి కాబట్టి బెండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. మార్నింగే vlog కదండి, మార్నింగ్ మార్నింగే నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ వంట కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. స్కూల్ దగ్గరికి ఎందుకంటే సహస్రకి ఎడిబిషన్ ఉందన్నమాట. ఎడిబిషన్కి అయితే వెళ్ళాలి. ఆ ఎడిబిషన్ ఎలా జరిగినది మీతో షేర్ చేస్తానండి ఈ వీడియోలో అయితే. బెండకాయలు అయితే కట్ చేశానండి, అవి కూడా కుక్కర్లో వేస్తూ ఉన్నాను. కుక్కర్లో వేసేసి మనం కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చిని నేను కొద్దిగా కొద్దిగా వేసానండి, ఎక్కువ అయితే వేయలేదనమాట. చూడండి, కొద్దిగా కొద్దిగా వేసాను. మీ కారానికి కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు అనమాట పచ్చిమిర్చి అనేది. కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇంకా మనకు కా నీళ్ళు అనేది ఎక్కువగా పడవన్నమాట.
ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వేస్తే సరిపోతుంది. వాటర్ అనేది ఎక్కువగా వేస్తే మళ్ళీ పొంగి పొంగిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదండి ఈ బెండకాయ పులగూరకి. కొద్దిగా చింతపండు పిచ్చని కూడా వేసేసుకొని ఇంకా మంట పెట్టేశాను. విజిల్స్ వచ్చే విజిల్స్ రావాలని చెప్పేసి విజిల్ విజిల్స్ అయితే త్రీ ఫోర్ అయితే సరిపోతుందండి. మనకు విజిల్స్ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. బాగా ఉడికిపోతుంది ఈ బెండకాయ పులగూర అనేది. విజిల్ అయితే పెట్టేశానండి. విజిల్ వచ్చే లోపల ఇక్కడ బెడ్ అంతా సర్దుతూ సర్దుతూ ఉన్నాను. ఈ బెడ్ సీట్లు అలాగనే పరుపు దిండ్లు అన్నీ తీసేస్తూ ఉన్నానండి మార్చేయాలని చెప్పేసి. ఈ బెడ్ సీటు అంతా టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి మారుస్తూనే ఉంటానండి. మా అయినా కూడా పిల్లలు పడుకొని అలాగనే కాళ్ళతో అందుకు తొక్కుతూ ఉంటారు కాబట్టి మాసిపోతుందని చెప్పేసి టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి తీస్తూ ఉంటాను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just
కొత్త పిల్లోస్ తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లోస్కి పైన కవర్లు తొడిగేసి మళ్ళీ వాటిపైన దిండు కవర్ తొడుగుతూ ఉంటానండి. ఎందుకంటే పిల్లోస్ తొందరగా మాయకుండా ఉంటాయని చెప్పేసి రెండు కవర్లు అయితే వేస్తారనమాట పిల్లోస్కి. అలా వేయడం వల్ల మనకు కూడా పిల్లోస్ అనేది ఎక్కువగా నల్లగా కాకుండా, అలాగనే పిల్లలు ఎక్కడ ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటారు కాబట్టి మట్టి ఎంత అవుతూ ఉంటుంది కదా, వాటి వల్ల వాటి వల్ల కూడా ఎక్కువగా నల్లగా అవుతూ ఉంటాయండి పిల్లోస్ అనేవి. కాబట్టి కొత్త పిల్లోస్కి లోపల ఒకటి పర్ దిండు కవర్ ఎక్కించిన తర్వాత మళ్ళీ వాటిపైన దిండు కవర్ ఇంకొకటి ఎక్కిస్తానండి. అలా అలా చేస్తే మనకు దిండు కవర్లు అనేది ఎక్కువగా మాయకుండా, అలాగనే లోపల పిల్లోస్ కూడా ఎక్కువగా మాయకోకుండా ఉంటాయని చెప్పేసి నేను బెడ్షీటు అలాగనే పిల్లోస్ కవర్లు అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా రూమ్ అంతా కూడా తుడుస్తూ ఉన్నానండి. దుమ్మంతా పట్టిపోయిందనమాట. ఇలా మనం తీసేసినప్పుడే అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి రూము ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు. పిల్లలకి దోమలు ఎక్కువగా కుడుతుంటాయని చెప్పేసి దోమతెర అయితే పెట్టుకుంటామంటే అంటే నెట్ అనమాట. ఆ నెట్ కూడా వాటర్లో వేద్దాం వాష్ చేద్దాం అని చెప్పేసి తీసేసానండి. అన్నీ తీసేసి ఇలా అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇలానే క్లీన్ చేస్తూ ఉంటారండి. మీరు కూడా ఇలా క్లీన్ చేస్తూ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత అయితే ఇల్లంతా కూడా బాగా కసువు అయితే ఊడ్చేసానండి. కసువు ఊడ్చేసి మాప్ పెట్టేయాలని చెప్పేసి అంతా కసువు ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఈ లోపల విజిల్స్ అయితే వచ్చేసాయండి. విజిల్స్ వచ్చేసిన తర్వాత అయితే ఇంకా ఎనపడానికి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. మనకు నాలుగైదు విజిల్స్కు బెండకాయ పుల్లగూర అనేది బాగా ఉడికిపోతాయండి. నాలుగైతే నాలుగు నాలుగైదు విజిల్స్కి అయితే చాలా బాగా ఉడికిపోయింది. కొద్దిగా వాటిలో కల్లుప్పు అయితే వేసేసి ఇంకా పప్పు గుత్తి పెట్టేసి బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మనం పోపులోకి అయితే నార్మల్గా మనం పప్పులోకి పోపు ఎలా వేసుకుంటామండి అలానే వేసుకోవచ్చు అనమాట. గిన్నె పెట్టేసి గిన్నెలో ఆయిల్ వేసేసి అలాగనే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసేసిన తర్వాత అవి వేగిన తర్వాత ఆనియన్స్ అవి అవన్నీ వేసేసిన తర్వాత బాగా దోరగా వేయించుకోవాలండి. అలాగనే ఒట్టిమిరపకాయలు, కరివేపాకులు వేసేసుకొని దోరగా వేయించేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్నటువంటి ఈ బెండకాయ పులగూరని అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. బెండకాయ పులగూర చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు టైం లేదని చెప్పేసి నేను ఇక్కడ సంగటి అయితే చేయలేదనమాట. రాగి సంగటి రాగి సంగటిలోకి అయితే ఈ బెండకాయ పులగూర చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీక్లీ వన్ టైం అయినా ఈ బెండకాయ పులగూర చేసుకుంటూ ఉంటామండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తినే వాళ్ళకి చేసుకోవాలనిపిస్తూ ఉంటుందండి. తినని వాళ్ళకి ఎప్పుడు బెండకాయ పులగూరనేనా అని అంటూ ఉంటారు. నే మేమైతే ఇంట్లో ఎక్కువగానే బెండకాయ పులగూర చేస్తూ ఉంటాము. ఇంకా బెండ వంట అంతా ఫినిష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయానండి. మే నేను ఫ్రెష్ అప్ అయిపోయే లోపల మా వారు వచ్చేసి ఇక్కడ బాబు స్నాక్స్లోకి ఎటువంటి స్నాక్స్ లేవన్నమాట. ఇంట్లో స్నాక్స్ లేవని చెప్పేసి కూల్ మకానా అయితే వేయించుతూ ఉన్నారు. కూల్ మకానా వేయించేసి వాటిలో ఉప్పు కారం చల్లేసి బాగా దోరగా వేయించేసుకోవాలండి. అప్పుడు మనకు కూల్ మకానా చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కారం కారంగా ఉప్పు ఉప్పుగా తగులుతూ ఉంటాయి కాబట్టి స్నాక్స్లోకి బాగా సరిపోతాయి పిల్లల స్నాక్స్లోకి. కాబట్టి కూల్ మకానా అయితే స్నాక్స్ కింద అయితే పెట్టేశానండి. ఇంకా బాబు క్యారియర్ దారి మధ్యలో ఇస్తామండి స్కూల్ దగ్గర. స్కూల్ దగ్గర ఇచ్చేసి సహస్ర స్కూల్ ఎడ్యుకేషన్కి అయితే వచ్చేసాము నేను మా వారు. ఫస్ట్లో చెప్పాను కదండి స్కూల్ అడ్మిషన్కి అయితే వెళ్తూ ఉన్నామండి. ఆ స్కూల్ అడ్మిషన్కి అయితే మేము వచ్చేసాము. మేము వచ్చే లోపలనే లెవెన్ లెవెన్ థర్టీ అయిందనమాట. లెవెన్ థర్టీకి అయితే మేము స్కూల్కి అయితే వచ్చేసాము. స్కూల్కి వచ్చి ఇంకా అన్నీ చూసుకుంటూ ఉన్నామండి. మే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సహస్ర హిందీ ప్రాజెక్ట్ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారు తను తన ఫ్రెండ్ అని చెప్పేసి హిందీలో. అదేనమాట ఆ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి అయిపోయింది. ఎడ్మిషన్లో అయితే పెట్టేసింది. ఈ రూమ్ అంతా హిందీ ఎడ్మిషన్ అనమాట. ఈ రూమ్లో ఓన్లీ హిందీకి మాత్రం హిందీకి సంబంధించినట్టు మాత్రమే ఎడ్మిషన్ పెట్టి ఉంటారనమాట అక్కడ. ఇంకా సహస్ర వాళ్ళ ఫ్రెండ్ అలాగనే పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పెట్టి ఉన్నారండి. చాలా బాగా జరిగిందనమాట ఎడ్మిషన్ అనేది. ఇంకా ఎడ్మిషన్ చూసుకొని అక్కడ పిల్లలు రకరకాల ఎడ్మిషన్లు అయితే చేశారండి. సైన్సు, తెలుగు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేశారనమాట. మేము అవన్నీ చూసేసుకొని ఇంటికైతే బయలుదేరాము. మేము ఇక్కడ పాపనైతే చూసేసుకొని ఇంకా బయటికైతే వచ్చామండి. బయట బయట అన్ని సోలార్ సిస్టము ఇవన్నీ పెట్టేసి ఉన్నారు కదా, అవన్నీ చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కొద్దిగా నచ్చలేదనిపి నచ్చలేదండి. పిల్లలు ఎలా ఉండాలంటే ఎక్స్ప్లెయిన్ చేసేసరికి బాగా కాన్ఫిడెంట్గా చెప్పాలి చెప్పగలగాలి. కానీ ఇక్కడ మాకు కొంచెం కాన్ఫిడెంట్గా చెప్పగలిగేంత నాలెడ్జ్ రాలేదు పిల్లలకి అని చెప్పేసి మేము అనుకున్నామండి. ఈ రోబో వచ్చేసి సర్వెంట్ రోబో అంట అండి. సర్వెంట్ చేస్తూ ఉంటుందంట. ఈ రోబోని వాళ్ళు తయారు చేశారనమాట. ఈ రోబోని ఎలా నడుస్తుంది ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మా వారికైతే. ఇంకా మేము ఎడ్మిషన్ అంతా చూసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే భోజనం చేసేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా స్నాక్స్లోకి ఏం లేవని చెప్పేసి నేను ఇక్కడ బొరుగుల ముద్దలు అయితే చేస్తూ ఉన్నానండి. ఈ బొరుగుల ముద్దలు చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ బొరుగుల ముద్దలు అయితే తయారు చేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట ఈ బొరుగుల ముద్దలు మనం చేసే విధానము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టేయాలండి. గిన్నెలో నేను ఇక్కడ ఒక ఒక గిన్నె అంతా బెల్లం యాడ్ చేశానండి. బెల్లం పొడిని బెల్లం పొడిని యాడ్ చేసిన తర్వాత వాటిలో హాఫ్ కంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసేసి బెల్లం పాకం అయితే పట్టేశానండి. నాకు బెల్లం పాకం కరెక్ట్గా సరిపోయిందనమాట. అంటే కొంచెం ముదురు పాకం కాకుండా అంత తే నేత పా నేత పాకం కాకుండా మీడియంగా ఉండే పాకం అయితే తీసుకోవాలి మనం ఈ బొరుగుల ముద్ద కోసం అయితే. నేను ఇక్కడ బొరుగుల ముద్దలు అయితే పాకం అయితే వచ్చేసింది. నాకు పాకం వచ్చిన తర్వాత నేను ఇక్కడ యాలకుల పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. యాలకుల పొడి యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ బొరుగుల ముద్దల కోసం అయితే కొలత అంటూ ఏం తీసుకోలేదండి. బొరగ బొరగలకు అలాగనే బెల్లం పొడికి కొలత అంటూ ఏం తీసుకోలేదు. నేను బెల్లం పాకం పట్టిన తర్వాత పాకానికి ఏ బొరుగులు ఎన్ని సరిపోతాయి అని కలుపుకుంటూ నేను ఈ బొరుగుల ముద్దలు అయితే చేశానండి. ఫస్ట్ కొన్ని బొరుగులు అయితే వేసానండి. ఈ బొరుగులు వచ్చేసి నంద్యాల బొరుగులు కాదు, అంటే గట్టి బొరుగులు కాదు, లొట్ట బొరుగులు అనమాట. మన మా సైడ్ వచ్చేసి లొట్ట బొరుగులు దొరుకుతాయి, నంద్యాల సైడ్ అయితే గట్టి బొరుగులు దొరుకుతూ ఉంటాయి. అవి ఉప్పుగా ఉంటాయి, ఇవి కొంచెం ఉప్పుగా ఉండవు అనమాట. నంద్యాల బొరుగులు అయితే అసలు పనికిరావండి ఇలా బొరుగుల ముద్దలకైతే, ఎందుకంటే ఉప్పుగా ఉంటాయి కాబట్టి. ఇట్లా లొట్ట బొరుగులు అయితే మనకు చాలా టేస్టీగా వస్తాయి బొరుగు బొరుగుల ముద్దలు అనేవి. నేను ఇక్కడ బొరుగులను అయితే తీసేసుకొని ఫస్ట్ కలిపేశానండి. పాకం ఇంకా బాగా సరిపోతుంది అని చెప్పేసి ఇంకొన్ని బొరుగులు వేసేసి బాగా కలిపేశాను. కలిపేసిన తర్వాత అయితే ఉండలు చుట్టేస్తూ ఉన్నాను. ఉండలు చుట్టేటప్పుడు మనము చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకుంటూ మనం ఉండ చుట్టేస్తే చాలా బాగా వస్తాయన్నమాట ఉండలు అనేవి. ఉండలు అనేవి కూడా తొందరగా చుట్టేసుకోవాలండి, లేదంటే గట్టిపడిపోతుంది పాకం అనేది. అంటే బొరుగులు అనేవి గట్టిగా అయిపోతాయి అన్నమాట పాకం అంతా. కాబట్టి బొరుగుల బొరుగుల ముద్దలు అనేవి ఉండలు కూడా అప్పటికప్పుడే చేసేసుకోవాలి మనం కలిపేసిన వెంటనే. నేను ఈ బొరుగుల ముద్దలు పిల్లలు ఇంటికి వచ్చే లోపల చేసేసానండి. అంతే అంతే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి నాకు ఈ బొరుగుల ముద్దలు చేసుకోవడానికి. బొరగ బొరుగుల ముద్దలు చేసుకునేటప్పుడు బొరుగుల్ని బాగా నేముకోవాలండి, లేదంటే వాటిలో మట్టి అంతా వస్తుందన్నమాట. మట్టి మట్టిగా ఉంటే మనం ఈ బొరుగుల ముద్దలు తినలేము కాబట్టి ఫస్ట్ నేముకొని మన తర్వాత ప్రాసెస్ మొదలు పెట్టండి. నాకు చాలా బొరుగుల ముద్దలు వచ్చాయండి. ఒక ఇరవై ఇరవై ఐదు బొరుగుల ముద్దలు వచ్చాయన్నమాట. అంత బాగా వచ్చేసింది. నేను పాకం కూడా బాగా పట్టేశాను అనమాట. పాకం ఏముందండి, ఒక కొద్దిగా లేత పాకం కావాలంటే కొంచెం లేత లేతగా ఉన్నప్పుడు మనము ఈ బొరుగులు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ముదురు పాకం కావాలంటే ముదిరిపోయిన గట్టిగా అయిపోయిన పాకము మనం వేసేసుకొని కలిపేసుకుంటే ముదురు పాకం అయితే వస్తూ ఉందన్నమాట. నేను ఇక్కడ పిల్లలు వచ్చే లోపల చేశాను కదండి. బాబు అయితే వచ్చిన వెంటనే నేను తింటా నేను తింటా అని ఎగర ఎగరేస్తూ ఉన్నాడనమాట. నేను ఇంకా చేతులు కడుక్కోరా తిందు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఏది లావుగా ఉందో అదే తీసుకొని తింటూ ఉంటాడంట అండి. నేను ఇది లావుగా ఉందిరా ఉందిరా అంటే ఆహా ఇది లావుగా ఉంది అని చెప్తూ ఉన్నాడు. ఫైనల్లీ ఏదో ఒకటి తీసేసుకొని వెళ్ళిపోయాడండి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? ఏది లావుగా ఉంటే ఏది పెద్దగా ఉంటే అదే తీసుకుంటారు కదా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో మళ్ళీ.